ఇప్పుడు అనుభవమే జ్ఞానం అని అంటున్నావు అన్న. బుద్ధుడు ఏమన్నాడంటే, సో నువ్వు ఆత్మ అనేది అనుభవం చెందాక నువ్వు ఆత్మ అని చెప్పు, అప్పటిదాకా అనాత్మగానే దాన్ని కన్సిడర్ చేయి అన్నాడు. కానీ మనం ఆత్మ ఏం చేస్తాము, అసలు ఎవ్రీడే మన టాపిక్లోనే మనం ఆత్మ ఆత్మస్వరూపంలో అంత ఆత్మ అంటుంటాం. ఇందాక సార్ కూడా ఆత్మకి లింగం ఉందా అని టాపిక్ తీసుకొని వచ్చారు. సో దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎవరికైనా సమాచారం కావాలి కదా, నువ్వు శరీరం కాదు ఆత్మ పదార్థం. సో ఇప్పటి వరకు మనకందరికీ ఇన్ఫర్మేషన్ వచ్చింది మనం ఆత్మ అని. సో ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం, ఒకరోజు ఆత్మ పదార్థం అని అవగాహనలోకి వస్తుంది, తర్వాత అనుభూతి చెందుతాం. సో అంతవరకు ప్రాక్టీస్ జరుగుతూ ఉంటుంది. సరే గట్టిగా చెప్పండి.
నేను ఆత్మ అని భ్రమ పడతానేమో.
నువ్వు ఆత్మే, నువ్వు భ్రమ పడినా పడకపోయినా అదే సత్యం.
అంటే నువ్వు చెప్పావు కాబట్టి నేను ఫీల్ అవుతుంటాను ఆత్మ ఆత్మ అని. డిల్యూషన్స్ ఉంటాయి, భ్రమలు ఉంటాయి.
భ్రమపడు మంచిది, షూర్, తప్పలేదు, బ్రహ్మాండంగా నువ్వు అనుభూతి చెందు, భ్రమపడు, కానీ అదే సత్యం. ఒక రోజుకి అర్థం అవుతుంది అవగాహన చేయంగా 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 నీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈరోజు, నువ్వు శరీరం కాదు నాయనా ఆత్మ పదార్థం అని. తర్వాత నువ్వు దానికి కావాల్సిన సాధన చేస్తున్నావు, దానికి కొద్ది రోజుల తర్వాత అనుభవము వస్తుంది. సో అప్పుడు ఎవరికి ఎవరు చెప్పనవసరం లేదు, నువ్వే అనుభూతి చెందుతావు. సో ఇన్ఫర్మేషన్ కరెక్టే, సాధన కరెక్టే, క్వశ్చన్స్ కరెక్టే, ఒక రోజుకి ఆన్సరు వస్తుంది కరెక్ట్.
దారి తప్పిపోయినా కరెక్టే.
దారి ఎవడు తప్పట్లేదు, ఎక్కడ దారి తప్పట్లేదు.
అంటే ఇప్పుడు నేను ఆత్మ అనుకుని బయటకు వెళ్ళిపోతాను. ఇప్పుడు బయటకు వెళ్ళిపోయి నేను ఆత్మ అంటే ఏం జరగట్లేదు కదా, నేను ఆత్మ అనుకున్నంత మాత్రం ఏం మారట్లేదు కదా. సార్ నువ్వు మారుతుందా?
మారదే, ఇక్కడ మారేదేం లేదు.
ఇప్పుడు నేను ఆత్మ అనుకుంటున్నాను, వాసు షర్ట్ చూసి నాకు కుళ్ళు వచ్చింది, అరే ఇంత వైట్ షర్ట్ నాకు లేదే అని.
ఒకసారి
మరి ఎట్లా నేను ఆత్మని అనుకుంటున్నా, మరి ఏం చేయాలి?
వెయిట్ వెయిట్ వెయిట్, అదే అది బుద్ధి, నీ మనసు, బుద్ధి మీకు లేదనేది కాదు అక్కడ.
నాకు లేదట.
మీకు <laughs> ఒకసారి పాయింట్ ఆయన వాస్తవానికి ఇలాంటి డిస్కషన్ వచ్చినప్పుడే అసలైన ఆ తత్వం అనేది బయటపడుతుంది, లేకపోతే అసలు రాదు. ఎక్కడ వచ్చేది, ఏం మాట్లాడితే వచ్చేది? ఎప్పుడు కూర్చొని ఆత్మ గురించి మాట్లాడుతున్నాం, మన గురించి ఆత్మ గురించి ఏమైనా తెలుసా ఆయన అన్నట్లు. వాస్తవానికి ఆ చైతన్యంతో మనం కనెక్ట్ అయితే ఎక్కడ మనం ఏది చూడం, ఉన్నది ఉన్నట్లుగా యాక్సెప్ట్ చేయడం మొదలు పెడతాం మనం. అలా ఎప్పుడైతే యాక్సెప్ట్ చేయడం మొదలు పెడతామో అప్పుడు మన చైతన్యం నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా విస్తరించిపోతుంది. ఖచ్చితంగా ఈరోజు ఎంతమంది వింటున్నారు, నా చైతన్యం విస్తరించింది, మీరు అందరూ వింటున్నారు కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం మనకి. ఈరోజు ఆయన చెప్తే మనందరం ఇక్కడ కూర్చొని మనందరం ఏదైతే వింటున్నామో అదంతా వింటున్నాం, అవునా కదా? సో ఈ చైతన్యం నిస్సరం చేసుకోవడం, ఆత్మ అంటే చైతన్యమే, ఏమీ లేదు. ఇదంతా ఏదైతే ఉందో, ఈ సృష్టి అంతా యావత్ ఏదైతే ఉందో ఆ సృష్టిలో నుంచి మనం కోటాను కోట్ల అణువులతో ఒక సముదాయంగా తయారై ఉన్నాం. ఈ బాడీ తీసుకున్నాం, ఇగో ఈ శరీరం ఈ మాంసం పిండం కింద, ఈ రక్తం కింద తయారయ్యి ఒక ఒక గ్రహం ఇది ఒక అనుకోండి ఉదాహరణకి. ఈ గ్రహాంతరం కింద నేను ఉండేటప్పుడు ఇది ఎలా పనిచేస్తుంది? ఈ వాస్తవాన్ని నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒకరోజు ధ్యానం చేస్తున్నాను. నేను కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తుంటే నాకు ఒక చెట్టు కనిపించింది, చిన్న మొక్క. ఆ మొక్క చుట్టూ నేనేం చేస్తున్నాను, పాలి కడతాం కదా వాటర్ వెళ్ళడానికి, వాటర్ ఇలాగ చేస్తుంటే ఆ చెట్టు ఏం చెప్తుందంటే నాతోని, ఆగాగు, ఒకసారి ఆగు అంది. ఏమైంది, నేను అది సరిచేస్తున్నాను కదా, ఆ చుట్టుపక్కల ఏవైతే చిన్న చిన్న పిచ్చి మొక్కలు ఉన్నాయో అవి పీకుతున్నాను అనమాట, దానికి వాటర్ సజెస్ట్ చేయడానికి చేస్తుంటే అది అంది, నాకు ఏదైతే ఏదైతుందో ఇక్కడ చుట్టూ అది అంత కంఫర్ట్గా ఉంది, నువ్వేమి చేయక్కర్లే, ముందు నువ్వు లోపల ఏదైతే చెత్త ఉందో అది తీయు, నా దగ్గరే చెత్త లేదు, నాది బాగానే ఉంది అని. నాకేం అర్థం కాలే, ఏమైంది, నేనెంత బాగానే ఉన్నాను కదా, నేనంతా అంటే ధ్యానం చేస్తున్నాను, శాకాహారిగా ఉన్నాను, అందరితో చాలా గ్రాండ్గా మాట్లాడుతున్నాను వెళ్తుంటే, అంటే ఇంకెక్కడో మూలాల్లో ఉంది, ఎక్కడో నేను వెంకట అంటే నాకు పడదు, లేదంటే పలానా so and so so and so and వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంటే నాకు పడదు, ఆ వ్యక్తుల పట్ల పూర్తిగా ద్వేషభావనలు ఉన్నాయి, ఆ వ్యక్తే కాదు ఎన్నో సందర్భాలని నేను హేట్ చేస్తున్నాను, నాలో పరమ చెత్త ఉంది, ఆ చెత్త అంతా నేను తీయటం లేదు, కానీ నేను బయట మాత్రం చూస్తున్నాను దాన్ని. ఓకే ఓకే ఇలా చూడడం వల్ల నాకేమవుతుందంటే నాకంతా అదే నడుస్తుంది లోపలంతా. ఎప్పుడైతే నేను ఇది కరెక్ట్ కాదు, నేను మళ్ళీ నన్ను నేను సరి చేసుకోవాలని ఎప్పుడైతే అది నాకు సజెషన్ ఇచ్చిందో కూర్చొని నాకు అనిపించింది అనమాట, ఏం చేయాలంటే ముందు ఉన్నది ఉన్నట్లుగా యాక్సెప్ట్ చేయాలి. ఎవరైతే ఉన్నారో ఉన్నది ఉన్నట్లు అది అట్లానే ఉంటుంది. మనం ఎన్ని వంకర చేసినా అది అది మళ్ళీ అది అట్లానే అవుతుంటుంది, అది అలా అవుతూనే ఉంటుంది. అదే దాని ఎక్స్పీరియన్సు, ఇది నా experience.
Thank you sir.